పారిశుద్ధ్య కార్మికుల సేవలు వెలకట్టలేమని వారు లేనిదే ప్రజారోగ్యం లేదని కోవిడ్ సమయంలో ప్రాణాలను కూడా లెక్క చేయక విధులు నిర్వర్తించిన తీరు మరవలేనిదని ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ అన్నారు స్వచ్ఛత సేవ కార్యక్రమంలో భాగంగా శనివారం రాజమండ్రి రోడ్లోని కమ్యూనిటీ హెల్త్ సెంటర్ ఆవరణలో జగ్గంపేట మండలంలో నూట రెండు మంది పారిశుద్ధ్య కార్మికులకు వైద్య పరీక్షలు నిర్వహించి ఘన సన్మానం మెడికల్ కిట్లు పంపిణీ కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే నెహ్రూ హాజరై శానిటేషన్ కిట్లతో పాటు జ్యోతుల నెహ్రూ ఫౌండేషన్ ద్వారా స్టీల్ వాటర్ బాటిల్ అందజేశారు అనంతరం పారిశుద్ధ్య కార్మికులందరికీ భోజనాలు ఏర్పాటు చేశారు జగ్గంపేట మండలం ఎంపీడీఓ చంద్రశేఖర్ అధ్యక్షతన జరిగిన సమావేశంలో నెహ్రూ మాట్లాడుతూ స్వచ్ఛత కార్యక్రమంలో ముఖ్యమంత్రి చంద్రబాబు పారిశుధ్య కార్మికులకు మనోధైర్యం కల్పించేలా వారికి అన్ని రకాల వైద్య పరీక్షలు చేయించి వారిని ఘనంగా సత్కరించి వారికి శానిటేషన్ కిట్లు పంపిణీ చేయాలని రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమం తీసుకున్నామని అన్నారు కార్యక్రమంలో ఎస్వీఎన్ అప్పలరాజు అడపా భరత్ ఆర్యవేశ డైరెక్టర్ కొత్తకొండ బాబు ఎంపీపీ అతులూరి నాగబాబు ఆస్పత్రి సూపరింటెండెంట్ డాక్టర్ ప్రణీత్ అడబాల వెంకటేశ్వరరావు పైడిపాల సూరిబాబు బుర్రి సత్యబాబు ఆస్పత్రి అభివృద్ధి కమిటీ డైరెక్టర్ పానరంగి రాబాబు లక్కిరెడ్డి సూర్యాపతి బస్వ చినబాబు రేఖబుల్లి రాజు ఉప్పలపాటి బుల్లెబ్బ మండపాక అప్పన్న దొర రాయి సాయి సర్వసిద్ధి లక్ష్మణరావు కంటి రామారావు శుంకర సీతారామయ్య బిక్కిన బాబి తదితరులు పాల్గొన్నారు ద్వారా ప్రతి శనివారం గ్రామాల్లో మీరు చేస్తుంటే మీ అందరికీ స్వచ్ఛమైనటువంటి జీవితాన్ని అందివ్వాలని సారీ సార్ జీవితాన్ని అందివ్వాలని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇవాళ ఒక మంచి కార్యక్రమాన్ని తీసుకున్నారు ఈ శనివారం ఎవరైతే పారిశుద్ధి కార్మికులు ఉన్నారో మీ పారిశుద్ధి కార్మికులందరినీ అందరికీ కూడా వైద్య పరీక్షలు చేయించడం ఆ వైద్య పరీక్షల ద్వారా మీకున్నటువంటి రుగ్మతల్ని గుర్తించడం ఆ రుగ్మతల్ని గుర్తించి దానికి తగు వైద్యాన్ని చేసేటటువంటి పరిస్థితి కల్పించడం కల్పించాలి అనేటటువంటి ఆలోచనతో ప్రధానంగా ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది అంతేకాకుండా మీలో ఒక మనోనిబరాన్ని కలిగించాలి మిమ్మల్ని గౌరవించేటటువంటి సమాజం ఉంది ఈ సమాజం కోసం ఏదైతే మేము కష్టపడి పనిచేస్తున్నామో ఆ సమాజం మమ్మల్ని గౌరవిస్తుంది అని చెప్పి మీలో ఒక మనోధైర్యం రావాలి రావాలి అనుకున్నప్పుడు మేము చేయాల్సిందేంటి నీకు ఇరవై వేల రూపాయలు ఇచ్చేస్తే అది రాదు నీకు వచ్చేది ఏంటంటే నేను గౌరవం మనిషికి కావాల్సింది గౌరవం సమానత్వం నిన్ను నా హక్కుని చేర్చుకుంటేనే నువ్వు ఒక ధైర్యంతో ఉంటావు అదే రకంగా ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారంటే మిమ్మల్ని పనిమాల మాకు శాసనసభను కూడా రద్దు ఇవాళ పోస్ట్పోన్ చేసి మీరెళ్ళి ప్రతి పారిశుద్ధ్య కార్మికుడిని కూడా కలిసి వాళ్ళని సన్మానించి వాళ్ళకు మనోధైర్యాన్ని ఇచ్చి రండి అని చెప్పేసి అని పంపడం జరిగింది ఆ సందర్భంగానే ఇవాళ మేము ఇక్కడికి రావడం జరిగింది మరి ఇవాళ మీకు సన్మానం ఉంటుంది సన్మానంతో పాటు కూడా ఇక్కడ మీకు ప్రభుత్వం ఏ దృష్టితో మిమ్మల్ని ఆలోచిస్తుంది అన్న దానికి చూసుకుంటే మీకు ఏదైతే మీకు గతంలో ఇచ్చేసారు ఇందులో ఎవరో కట్టుకుని దాన్ని మా ఎమ్లీఓ గారేమో మీకు ఇచ్చేసాం కదా అని చెప్పేసి అని వదిలిస్తుంది గతాన్ని ఇక్కడ సమాజంలో అతి క్లిష్టమైనటువంటి అతి హీనమైనటువంటి పనిని చేసేటటువంటి కార్మికులు ఎవరైనా ఉన్నారో అంటే అది మీరు మిమ్మల్ని సగౌరవంగా చూసుకోవాల్సినటువంటి బాధ్యత మా మీద ఉంది ప్రజానాయకులుగా